అష్టమంలో రవి సంచరిస్తున్నాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందికరంగా మారుతాయి. ముఖ్యంగా సంతానంతో కానీ లేకపోతే ఆత్మీయులతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం కూడా పెరుగుతుంది. ఒక పెద్ద మొత్తంలో ఆదాయాన్ని అందుకునే పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. భాగ్యంలో బుధ సంచారం వల్ల ఒక్క విషయంలో మీ ఆలోచన కలిసి రాదు. సంతానంతో మనస్పర్ధలు. నిధయే సర్వ విద్యానాం విసజే భవరోగిణాం గురువే సర్వలోకానాం దక్షిణామూర్తయే నమః. BhaktiOne ఛానల్కి నమస్కారం. Varaphalam కార్యక్రమానికి స్వాగతం. 2025 నవంబర్ నెల 23వ తారీఖు ఆదివారం నుండి 2025 నవంబర్ నెల 29వ తారీఖు శనివారం వరకు గల ద్వాదశ రాసుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు. ఈ వారంలో గ్రహాల యొక్క స్థితిగతులు: కర్కాటకములో గురువు, Simha Rasi లో కేతువు, తులారాశిలో బుధ శుక్రులు, Vruschika రాశిలో రవి కుజులు, Kumbha Rasi లో రాహువు, Meena Rasi లో శని, ధనస్సు మకర Kumbha Rasi లో చంద్ర సంచారం. ఇప్పుడు 12 రాసుల్లో ముందుగా Mesha Rasi వారు. ఈ Mesha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక శుభవార్తను కూడా ఈ వారంలో మీరు అందుకునేటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. లాభములో రాహువు సంచరిస్తున్నాడు. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి ప్రయత్నాలు కానీ, విదేశాల్లో చదువులు కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ సానుకూలంగా ముందుకు సాగుతాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు అందుకుంటారు. నూతన ప్రయత్నాలు అనుకూలించేటువంటి పరిస్థితి ఉంది. దశమంలో చంద్ర సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా ఉంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా అందుకుంటారు. సప్తమంలో బుధ సంచారం ఉంది. జన సహకారం బాగుంటుంది. పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకోగలుగుతారు. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి అనుకూలంగా ఉంది. చతుర్థంలో గురువు సంచరిస్తున్నాడు. కుటుంబంలో శుభ కార్యక్రమాల నిర్వహణ, కుటుంబ సౌఖ్యము, సమాజంలో పేరు ప్రఖ్యాతులు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సానుకూలత, విద్యారంగంలో మంచి ఫలితాలను అందుకునే పరిస్థితి మీకు ఈ వారంలో ఉంటుంది. అష్టమంలో రవి సంచరిస్తున్నాడు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బందికరంగా మారుతాయి. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అధికారులతో కూడా మాట పట్టింపులు రాకుండా జాగ్రత్తలు తీసుకుని ప్రవర్తించాల్సిన వాతావరణం మీకు ఈ వారంలో ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోధుమలు కానీ గోధుమ పిండి కానీ కుటుంబంలో పనిచేసే పనివారికి ఆదివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం కానీ సూర్యాష్టకం కానీ చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Mesha Rasi వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.
Vrushabha Rasi వారు. ఈ Vrushabha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఒక కార్యక్రమాన్ని మీరు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. మంచి అవకాశాలు అందుకుంటారు. ఆనందంగా కాలం గడుపుతారు. లాభములో శని సంచరించడం వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో సానుకూలత, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లే వాతావరణం కనిపిస్తుంది. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి అభివృద్ధి కూడా కనిపిస్తుంది. దశమలో రాహువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా ముందుకు సాగుతాయి. అధికారుల అండదండలు మీకు సానుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. విదేశీ వ్యవహారాలు కూడా లాభదాయకంగా ముందుకు వెళ్తాయి. షష్టమంలో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. సంతానం విషయంలో కూడా సుఫలితాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. అష్టమంలో చంద్రుడు సంచరించడం వల్ల కొంతమంది వ్యక్తుల యొక్క సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ కార్యక్రమాలు ముందుకు సాగకపోవడం వల్ల మీరు అశాంతికి కానీ నిరాశకు కానీ గురయ్యేటువంటి పరిస్థితి మీకుంటుంది. ఈ రాశి వారికి వారంలో బుధ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ Vrushabha Rasi వారు సోమవారం రోజు బియ్యం పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లలితాదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. మిథున్ రాశి వారు. ఈ మిథున్ రాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. అలాగే ఆర్థికంగా బలపడేటువంటి పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. సప్తంలో చంద్ర సంచారం వల్ల జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. కుటుంబ సౌఖ్యాన్ని అందుకుంటారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. మనసుకు నచ్చే విధంగా కాలం గడుపుతారు. షష్టంలో రవి సంచారం వల్ల అధికారుల సహకారంతో మంచి అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. తండ్రి నుంచి సహాయం అందుకుంటారు. నూతన ఉద్యోగాలు కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ, అభినందనలు కానీ అందుకుంటారు. పంచములో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందదాయకంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. ద్వితీయంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకుంటారు. పెద్దల యొక్క అభినందనలు కూడా అందుకుంటారు. పంచమంలో బుధుడు సంచరిస్తున్నాడు. ఒక్క విషయంలో మీ ఆలోచనలు కలిసి రాదు. ఆర్థికపరమైనటువంటి ఒక ఆటంకం ఏర్పడుతుంది. ఒక కార్యక్రమం నిర్వహించడానికి అసౌకర్యాలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో పెసరపప్పు కానీ ఆకుకూరలు కానీ బుధవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా మిథున రాశి వారు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సోమవారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
కర్కాటక రాశివారు. ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, శుభాలను అందుకుంటారు. ఒక శుభ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా నిర్వర్తించి విజయం సాధిస్తారు. షష్టమంలో చంద్ర సంచారం వల్ల గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. సంతోషకరంగా జీవనం సాగే విధానం ఈ వారంలో ఉంటుంది. చతుర్థములో శుక్ర సంచారం ఉంది. కుటుంబ సౌఖ్యాన్ని అనుభవిస్తారు. స్త్రీజన సహకారంతో చాలా కార్యక్రమాలు పూర్తి చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. చతుర్థములో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి బాగుంది, ఆర్థిక అభివృద్ధి బాగుంది. స్థిరాస్తుల నుంచి మంచి లాభాలు అందుకుంటారు. ఆర్థికంగా మీరు అనుకూల వాతావరణాన్ని చవిచూస్తారు. జన్మరాశిలో గురువు సంచరిస్తున్నాడు. జన సంబంధాలు పెరుగుతాయి. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకుంటారు. విద్యారంగంలో మంచి ఫలితాలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. పంచమంలో కుజ సంచారం వల్ల ఒక్క విషయంలో అశాంతి మిమ్మల్ని ఇబ్బంది పడుతుంది. ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా సంతానంతో కానీ లేకపోతే ఆత్మీయులతో కానీ అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం కూడా పెరుగుతుంది. భూవాహన సమస్యలు కూడా ఇబ్బందికరంగా మారుతాయి. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కర్కాటక రాశి వారు ఎర్ర కందిపప్పు మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Simha Rasi వారు. ఈ Simha Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక్క విషయంలో కాస్త నిరాశ, అశాంతి ఏర్పడడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. సప్తములో రాహువు సంచరిస్తున్నాడు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు, నూతన వ్యాపారాలు బాగుంటుంది. సమాజంలో ఒక విషయంలో ఒక గర్వపడేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తారు. షష్టములో చంద్ర సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. చతుర్థంలో రవి సంచరిస్తున్నాడు. తండ్రి సహకారంతో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాలు పూర్తవుతాయి. తండ్రి సహకారం పుష్కలంగా లభిస్తుంది. తృతీయంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. గ్రహాలు చాలా వరకు బలహీనంగా ఉన్నాయి. కొన్ని గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి కనుక Simha Rasi వారు కాస్త నిరాశ, అశాంతికి గురయ్యే వాతావరణం తరచుగా ఏర్పడేటువంటి పరిస్థితి ఈ వారంలో ఉంది. ఈ రాశి వారికి మంగళ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో నవధాన్యాలను పక్షులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్ర పారాయణ విషయంలో నవగ్రహ స్తోత్రాలు పారాయణం చేయండి. సుందరకాండ పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Simha Rasi వారు ఆంజనేయ స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మనశ్శాంతిని పొందడానికి అవకాశం ఉంటుంది.
Kanya Rasi వారు. ఈ Kanya Rasi వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక పెద్ద మొత్తంలో ఆదాయాన్ని అందుకునే పరిస్థితి ఈ వారంలో మీకు కనిపిస్తుంది. లాభంలో గురువు సంచరిస్తున్నాడు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా సానుకూలత ఏర్పడుతుంది మీకు. షష్టములో రాహువు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ అనుకూలంగా ఉన్నాయి. తృతీయములో కుజ సంచారం వల్ల జన సహకారం బాగుంటుంది. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. భూముల నుంచి, వాహనాల నుంచి కూడా మంచి సౌఖ్యాన్ని, లాభాలని అందుకునే పరిస్థితి మీకు ఈ వారంలో ఉంది. ద్వితీయములో బుధ సంచారం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేసి మంచి ఫలితాన్ని, ఆదాయాన్ని, పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకుంటారు. ద్వితీయములో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి కొన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యయములో కేతువు సంచరిస్తున్నాడు. ఎన్ని శుభ కార్యక్రమాలు చేసినా, ఎన్ని లాభాలు అందుకున్నా ఒక్క విషయంలో నిరాశ, అశాంతి మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ రాశి వారికి ఈ వారంలో గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గోవులకు ఆహారంగా దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో గణేశాష్టకం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Kanya Rasi వారు గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Tula Rasi వారు. ఈ Tula Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఈ వారంలో ఒక లాభాన్ని కానీ ఒక ఆదాయాన్ని కానీ చేజిక్కించుకుంటారు. లాభములో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిరాడంబరంగానే విజయాలను సాధిస్తారు. ఆదాయాన్ని అందుకుంటారు. షష్టములో శని సంచారం వల్ల గట్టి పోటీని సైతం అతి సులభంగా మీరు విజయం సాధించే విధంగా ముందుకు వెళ్తారు. పనివారి సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేస్తారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. తృతీయంలో చంద్ర సంచారం ఉంది. జన సహకారము, మనసుకు నచ్చే సంఘటనలు జరగడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాలన్నీ సజావుగా సంతోషంగా ముందుకు తీసుకెళ్తారు. జన్మరాశిలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారం పుష్కలంగా లభిస్తుంది. ఈ వారంలో స్త్రీలతో కలిసి ఒక కార్యక్రమం నిర్వహిస్తారు. మంచి లాభాలని, మంచి ఆదాయాన్ని అందుకుంటారు. పంచములో రాహువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచన విధానం కాస్త ఇబ్బందిగా మారుతుంది. దుబారా ఆలోచనలు, దుబారా ఖర్చులు, సంతానంతో మనస్పర్ధలు, సాంప్రదాయ వ్యతిరేకమైనటువంటి ఒక కార్యక్రమం వల్ల కూడా నిందలు పడేటువంటి సూచన మీకు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములు కానీ ఎర్రటి పండ్లను కానీ శనివారం రోజు పేదవారికి కానీ పేద బ్రాహ్మణులకు కానీ దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల ఈ Tula Rasi వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.
Vruschika Rasi వారు. ఈ Vruschika Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. దశమంలో కేతువు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిజాయితీగా పనిచేస్తారు, నిబద్ధతతో పనిచేస్తారు. మీ ప్రతిభకు, మీ శక్తి సామర్థ్యాలకు తగిన గుర్తింపు, ఫలితము అందుకుంటారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. అధికారుల అభినందనలు కూడా అందుకుంటారు. భాగ్యంలో గురువు సంచరిస్తున్నాడు. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో సానుకూలత ఏర్పడుతుంది. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా తెచ్చుకుంటారు. తృతీయంలో చంద్ర సంచారం వల్ల జన సహకారం బాగుంది. మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. తల్లిదండ్రుల ఆశీస్సులు అందుకుంటారు. వ్యయంలో శుక్ర సంచారం ఉంది. స్త్రీజన సహకారంతో కలిసి కొన్ని కార్యక్రమాలు ప్రారంభిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతోషకర జీవితాన్ని మీరు ముందుకు తీసుకెళ్తారు. పంచములో శని సంచారం వల్ల ఒక్క విషయంలో అశాంతి, నిరాశ ఏర్పడుతుంది. జనసహకార లోపం కనిపిస్తుంది. కుటుంబంలో ఒక రకమైనటువంటి అశాంతికి గురయ్యే వాతావరణం ఉంది. ఈ రాశి వారికి వారంలో మంగళ, బుధ, గురు, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో గోవులకు కానీ వయోవృద్ధులకు కానీ శనివారం రోజు ఆహార పానీయాలు అందించండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతినిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Vruschika Rasi వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Dhanussu Rasi వారు. ఈ Dhanussu Rasi వారికి ఈ వారంలో మొత్తం 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఒక మంచి అవకాశాన్ని అందుకునేటువంటి వాతావరణం కూడా ఈ వారంలో ఉంది. లాభములో శుక్ర సంచారం వల్ల గట్టి పోటీని ఎదుర్కొని విజయం సాధిస్తారు. స్త్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిచేసి మంచి లాభాలను, ఆదాయాన్ని అందుకుంటారు. జన్మరాశిలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చే సంఘటనలు జరుగుతాయి. తల్లి ఆశీస్సులు అందుకుంటారు. సంతృప్తికరంగా ఈ వారమంతా కాలం గడుపుతారు. లాభంలో బుధ సంచారం ఉంది. వ్యాపారాభివృద్ధి, వ్యాపార విస్తరణ, వ్యాపారపరమైనటువంటి ఆదాయం చేతికి చిక్కుతుంది. బ్యాంకు లావాదేవీలు, ఆర్థికాభివృద్ధి అనుకూలంగా ఉంది. తృతీయంలో రాహువు సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగాలు కానీ నూతన వ్యాపారాలు కానీ మీకు సానుకూలంగా ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో గురువు సంచరిస్తున్నాడు. అనారోగ్య సమస్యలు, విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూలత, కుటుంబంలో అశాంతికి గురయ్యేటువంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఈ రాశి వారికి వారంలో ఆది, సోమ, బుధ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో శనగలు కానీ పసువర్ణపు పండ్లను కానీ గురువారం రోజు గురువులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ధనుసు రాశి వారు దక్షిణామూర్తిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా, ప్రశాంతంగా ఉండగలుగుతారు. Makara Rasi వారు. ఈ Makara Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటున్నారు. వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిని కానీ ఆదాయాన్ని కానీ ఈ వారంలో అందుకుంటారు. లాభంలో రవి సంచారం వల్ల అధికారుల అండదండలు పుష్కలంగా లభిస్తుంది. ప్రభుత్వం నుంచి సహాయం అందుకుంటారు. తండ్రి నుంచి సహాయం అందుకుంటారు. నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ అందుకునే పరిస్థితి మీకు ఈ వారంలో ఉంది. దశమంలో బుధ సంచారం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. వ్యాపారాభివృద్ధి, సమాజంలో గౌరవము, ఆర్థికపరమైనటువంటి లాభాలు అందుకుంటారు. సప్తంలో గురువు సంచరిస్తున్నాడు. జీవిత భాగస్వామి సహకారం బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. విద్యారంగంలో కూడా మంచి ఫలితాలను అందుకుంటారు. తృతీయంలో శని సంచరిస్తున్నాడు. జన సహకారం బాగుంది. ముఖ్యంగా పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. వ్యవసాయ రంగంలో లాభాలు అందుకుంటారు. దశమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయులతో మనస్పర్ధలు, ముఖ్యంగా స్త్రీలతో అభిప్రాయ భేదాలు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారము, శ్రమ అధికమయ్యే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో మంగళ, బుధ, గురు, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో అలసందలు అనగా బొబ్బర్లు శుక్రవారం రోజు కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ మకర రాశి వారు మహాలక్ష్మీదేవిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Kumbha Rasi వారు. ఈ Kumbha Rasi వారికి ఈ వారంలో 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి లాభాలను, అవకాశాలను అందుకుంటారు. ఒక నూతన అవకాశాన్ని కానీ, ఒక శుభవార్తను కానీ ఈ వారంలో అందుకుంటారు. దశమంలో రవి సంచారం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. అధికారుల అండదండలతో మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటారు. ప్రభుత్వపరమైనటువంటి సహాయాన్ని కూడా అందుకుంటారు. భాగ్యంలో శుక్ర సంచారం వల్ల స్త్రీలతో కలిసి శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ముఖ్యంగా కుటుంబంలో కొన్ని కార్యక్రమాలు నిర్వహించి మంచి ఆనందాన్ని, సంతోషాన్ని అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా లాభాల బాట పడే విధంగా మీరు పనిచేస్తారు. లాభంలో చంద్ర సంచారం ఉంది. గట్టి పోటీని సైతం సునాయాసంగా ఎదుర్కొని విజయం సాధిస్తారు. మనసుకు నచ్చే విధంగా సంతోషంగా కాలం గడుపుతారు. దశమంలో కుజ సంచారం వల్ల లాభసాటి ప్రయాణాలు చేస్తారు. జన సహకారం బాగుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని సాధిస్తారు. భూముల నుంచి, వాహనాల నుంచి కూడా లాభాలు అందుకుంటారు. భాగ్యంలో బుధ సంచారం వల్ల ఒక్క విషయంలో మీ ఆలోచన కలిసి రాదు. సంతానంతో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అసౌకర్యాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, శుక్రవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో బుధవారం రోజు కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ మన ఇంట్లో పనిచేసే పనివారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీరామరక్షా స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి తులసి ఆకుల మాలను సమర్పించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. Meena Rasi వారు. ఈ Meena Rasi వారికి ఈ వారంలో మొత్తం 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను అందుకుంటారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలుగజేస్తుంది. దశమంలో చంద్ర సంచారం వల్ల మనసుకు నచ్చేటువంటి కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు.
అష్టమంలో శుక్ర సంచారం వల్ల స్త్రీజన సహకారంతో ఒక కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. అనుకోకుండా ఒక నూతన అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. పంచమంలో గురువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కలిసి వస్తాయి. సంతానం విషయంలో శుభవార్తలను అందుకుంటారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కష్టపడి పనిచేసి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి బాగుంది. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులు కూడా తెచ్చుకుంటారు. వ్యయములో రాహువు సంచరిస్తున్నాడు. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాలు ప్రతికూలంగా ఉన్నాయి. మోసపూరితమైనటువంటి వ్యక్తుల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుని ప్రవర్తించండి. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఎర్రటి పండ్లను కానీ మినుములను కానీ శనివారం రోజు వయోవృద్ధులకు దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా Meena Rasi వారు చాముండేశ్వరి అమ్మవారిని కానీ, కాళికాదేవిని కానీ, కనకదుర్గాదేవిని కానీ దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. మేషము నుండి మీనం వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా వార ఫలితాలు చెప్పడం జరిగింది. చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ BhaktiOne ఛానల్ ప్రేక్షకులైనటువంటి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.